నేను చచ్చిపోవడానికి కలిసి మన ఇద్దరు చావు మాత్రం కలిసే ఉంది మనం చచ్చిపోయాక స్వర్గంలో ఆల్ టైం అమృతం దొరుకుతుందట మన స్టేట్ లో ఎనీ టైం మందు దొరుకుతుంది కాబట్టి నా చివరి కోరిక మందు కొట్టి కలిసి చచ్చిపోదంతా రెండు లక్షలు కట్టించుకున్నాడు సాఫ్ట్వేర్ సుధాకర్ వాళ్ళని ఎంతో మందిని ముంచి మాయమైపోయాడు డబ్బు లేకుండా ఇంటికి వెళ్తే మా నాన్న చంపేస్తాడు అందుకే చచ్చిపోదాం అనుకున్నాను నువ్వు నేను మీ నాన్న నిన్ను ముంచేశాడే ఆ సాఫ్ట్వేర్ సుధాకర్ గారు ఏదో రోజు ఖచ్చితంగా చచ్చిపోవాల్సిందే కానీ మనిషి ఎందుకు మధ్య చచ్చిపోవాలనుకుంటాడు ఆలోచనలు ఉన్నాయి కాబట్టా పులి సింహం కుక్క మేక నక్క ఆవు గేదె ఏ జంతుకు సూసైడ్ చేసుకోదే వాటికి ఆలోచన లేవు కాబట్టా చూడు మిస్టర్ వెంకటేశం పుట్టిన ప్రతి జీవి నేచురల్గా చచ్చిపోవాల్సిందే అసలు ఫ్యాన్ కనిపెట్టింది మన గాలి తగలడానికి మన గాలి తీసుకోవడానికి కాదు రైలు పట్టాలు కనిపెట్టింది రైలు వెళ్ళడానికి మన పీకెట్ నాకు కాదు నిద్ర మాత్ర కనిపెట్టింది నిద్ర పట్టడానికి శాశ్వతంగా నిద్రపోవడానికి కాదు ట్యాంక్ మండ్ ఉన్నది తెరిపించడమే కాదు నువ్వు పోగొట్టుకున్న డబ్బు ఇప్పిస్తాను మీ నాన్న చేత తిట్టు తప్పిస్తాను పద నీ ఇల్లే గురుగారు నీ ప్రాబ్లమ్స్ తీరే వరకు నీ ఇల్లే ఇల్లు పద ఇంతకీ తేరు చెప్పలేదు గురుగారు నన్ను గిరీశం అంటారు గిరీశం వెంకటేశం గురువు శిష్యుడు శిష్యుడు దగ్గర ఆపండి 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 ఇది లైసెన్స్ ఏది లేదు లైసెన్స్ లేదు సీ బుక్ లేదు హెల్మెట్ లేదు లైట్ లేదు అదే సార్ ఎనకాలం ముగ్గురు వస్తున్నారు బండే లేదు అవునా హైదరాబాద్ లో ట్రాఫిక్ పెరిగిపోవడం చచ్చెంత చావుకొచ్చింది అవును మరి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కాలేజ్ అయితే ఎర్లీ మార్నింగ్ సిక్స్ కే బయలుదేరాల్సి వస్తుంది ఎర్ర టీ మా చెల్లి లక్ష్మి పక్కన దాని ఫ్రెండ్ మాధవి టమేటాలు కిలో అరవై రూపాయలు క్యారెట్ కిలో ఎనభై రూపాయలు ఏమిటి ఇంకా తినేది గడ్డి గడ్డి కూడా అక్కేది ఆఫీస్ వెళ్ళింది ఆ పక్క మీద పింక్ ఫైల్ ఒకటి బ్లూ ఫైల్ ఒకటి తీసుకురా ఆఫీస్ కి తగలడుతున్నారు ఆ తెస్తున్నారండి ఇవి కరండి ఇవేనా ఇవే ఇవే రాత్రంతా ఇంటికి రాలేదు ఎక్కడికి అ నాతోనే ఉన్నాడండి నువ్వెవరు నే నానా ఇనా గరీశంగారనే ఆ ఏదో స్పిరిట్ వాసన వస్తుంది ఏంటి అదే చిన్న దబదగలుతే రాశానండి దబదగలందనే ముది మోదీ చేయడం బెడు ఉంటాడేంటి సారలే చట దగలుతే నాకేడే రేయ్ ఆ సన్నస్ డబ్బులు డబులు ఇచ్చాడా వాడు ఎప్పుడో జంప్ చేయాలని వాడు పారిపోయాడునా ఎందుకు పారిపోడు తమరు లాంటి తెలివి తక్కువ దద్దములు ఎవరన్నా దొరుకుతారేమోనని ఇంకో ఊరు వెళ్ళి ఉంటాడు నువ్వు వెళ్ళకపోయావా ఎందుకు ఎత్తేసుకొచ్చా మీ కష్టార్జితం ఎక్కడికి పోదు మై హూనా ఇందులో నీ వత్తాసేమిటి కొంపదీసా డబ్బులు కాజేసి ఇద్దరు పని చేసుకుని ఆటగాలాటం లేదు కదా ఇందులో తమరి వాటా ఎంతో వాటా లేదు బాటా లేదు ఏది హెల్ప్ చేద్దామంటే నేరం నామిత్వం వేస్తారేంటి సరే నేను వెళ్తాను గురుగారు ఒక్క నిమిషం నానా మన డబ్బు మనకి తిరిగి రావాలంటే అది గిరీశం గారి వల్లే అవుతుంది సరే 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 అయితే ఆ డబ్బు వచ్చేదాకా ఇంట్లో మనం వెళ్ళండి వెళ్ళండి సరే నడవండి పొద్దున్నే వాడి మహాన్ కూడా కాఫీ తగలట్టు నాకేం తెలుస్తా చూడమ్మా డబ్బులు కట్టించుకున్నప్పుడు స్వర్గం చూపించారు నమ్మించి మోసం చేశారు కనీసం వాడి ఇంటి అడ్రస్ తెలిస్తే చెప్పమ్మా నమ్మితేనే కదండి మోసం చేస్తాడు వీళ్ళందరి దగ్గర కూడా డబ్బులితే అన్యాయం చేస్తుంటాడు మిమ్మల్ని కూడా మీరెవ్వరు నన్ను గిరీష్ అంటాను మీరు మీ మిక్రీ సినివాస్ కదా అవునండి ప్రోగ్రామ్ అవ్వడానికి వచ్చారా ప్రోగ్రామ్ ఏంటి నా పొంద మా అమ్మాయి మూడు లక్షలు కట్టి మోసపోయింది ఫైనాన్షియల్ గానేనా లేక ఫిజికల్ గా అబ్బే ఫైనాన్షియల్ గానేనండి ఒకసారి మీ బాస్ ల్యాండ్ ఫోన్ నెంబర్ ఇవ్వమ్మ తెలియదు నీకు తెలుసా అని నాకు తెలుసు దిద్దేవనుకో అది నీకు ఉపయోగం వేళకు ఉపయోగం లేదనుకో టెలిఫోన్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తే చాలా ఈజీగా తెలుసుకోవచ్చు మోసం చేసిన సుధాకర్ హెల్ప్ చేస్తే ఏదో రోజు జైలుకి వెళ్తాం వీళ్ళకి హెల్ప్ చేస్తే బాగుపడతాం ఈ పని ముందే చేయొచ్చు కదమ్మా థ్యాంక్ యూ బాగుపడతాం మీరు కూడా రండి ఓకే మనం ఇప్పుడు కిడ్నాప్ డ్రామా ఆడబోతున్నా నేనా కిడ్నాప్ వ్యాపారం చేస్తున్నాను రా మన మిమిక్రీ శ్రీనివాస్ గారు సాఫ్ట్వేర్ సుధాకర్ లా గొంతు మార్చి మాట్లాడతాను ఇప్పుడు ఎప్పుడే అక్కర్లేదు రండి హార్డ్ గా కొట్టేమిటి సాఫ్ట్వేర్ ఇక్కడ ఇది ఎవడో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి జనాలను ముంచేసి అండర్ గ్రౌండ్ లో తిరుగుతున్నాడురా పెద్దగా రిస్క్ ఉండరు కదా అని చెప్పి కిడ్నాప్ చేసి మన గ్రౌండ్ లో తీసుకొచ్చాను సుధాకర్ ఇంటికి మన మనిషిని పంపిస్తాం నమస్తే మేడం నన్ను పంపించారు కూర్చో బైది బై మిస్టర్ కమల్ మీలాగే మా ఆయన వీళ్ళు కూడా కిడ్నాప్ చేశారంట ఉన్నదేమో ఒకే ఒక్క మొగుడు ఇప్పుడు మీ ఇద్దరు వచ్చి మేం కిడ్నాప్ చేశామంటే మేం కిడ్నాప్ చేసామంటుంటే ఓవర్ నైట్ లో ఒకడు ఇద్దరుగా మారిపోయాడా వీళ్ళిద్దరూ ఒత్తి అయితే అస్సలు నా మొగుడేమైపోయాడురా దేవుడు ఎరా ఎక్కడున్నావు ఇక్కడే ఉన్నాను సార్ ఇక్కడ ఉంటే రా సుధాకర్ ఇంటికి వెళ్ళలేదా అదే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను సార్ ఆహా ఆవిడుందా ఓ సార్ ఫోని సార్ ఒంగును సార్ ఆవిడ వంగునుంటే ఫోనే ఉన్నా కెడరా మేడం మీకు ఫోన్ హలో మీ ఆయని కిడ్నాప్ చేసింది మేమే ఇప్పుడు పంపించిన మనిషికి నీ దగ్గర క్యాష్ ఎంత ఉంటే ఇచ్చి పంపించు లేదంటే రోజా మూడు రోజులుగా నో ఫుడ్ తిండిలాగా సెట్ చేయట్టున్నాడు తెచ్చి పంపించు వెదో డబ్బు ఏ పని చేసైనా సంపాదించుకోవచ్చు ప్లీజ్ హలో ఆ రే పక్కన ఫోన్ ఇయ్యి ఒక్క నిమిషం ఉండండి వేరే ఫోన్ లో కూడా మాయనే ఉన్నారు పట్టుకో హలో ఇదిగో డార్లింగ్ నేను కిడ్నాపర్ని మన ఇంట్లో గోల్డ్ క్యాష్ ఎంత ఉంటే అంత మొత్తం మూట కట్టేసి మా ఒడికి మీ ఆయన ఇంటికి పంపించేస్తాను ఇవ్వకుంటే రోజా త్రీ డేస్ నుంచి నేనే చచ్చిపోయంటున్నా రోజా ప్లీజ్ ఏదో పని చేసారో సంపాదించేస్తా సార్ ఆ సుధాకర్ గారిని నిజంగానే ఎవరో కిడ్నాప్ చేశారు ఏం చేద్దాం చేస్తే చేసేలే మన ట్రాక్ మందే ముందు డబ్బు ఇచ్చి పంపించి మాట్లాడు సరే చూడు మీకెందుకు బాబు శ్రమ మీరు కూర్చోండి రెండు పనులు నేనే మాట్లాడుతున్నా ఇది అన్యాయం రోజా నేను చచ్చిపోతానని అప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నావా వేరే ఉన్న మా ఆయన ఏంటి అయ్యో లేదండి మా ఆయన ఇంకో ఫోన్ లో సేమ్ కండిషన్ లో ఉన్నారు ఇది చాలా అన్యాయం రోజా నేను చచ్చిపోతానని కన్ఫర్మ్ చేసుకున్నావా అప్పుడే వేరే వాళ్ళని చర్చ చేసుకున్నావా నో ఐ వాంటెడ్ టు నో హూస్ మై ఒరిజినల్ హస్బెండ్ రోజా ఈ మాటలు వినే కన్నా ఈ కిడ్నాపర్ గదిలో చావడం మంచిది రోజా ప్లీజ్ నన్ను నమ్మవే నేనే నీ ఒరిజినల్ గురుగారు సిగ్గుపడుతోంది సిగ్గుబడుతుందో కింద పడుతుందా ముందు నీ ఖాళీ అక్కడ చూసుకో అక్కడ పుట్టు మొచ్చుంది కదా కరెక్టే కానీ ఏ కాలు అబాబా కాలం అని చెప్పినోని ఏ కాలం చెప్పలేనా శ్వాస వచ్చా పక్కన పడిపోతుంటే ఏంటిది పరాజి కాలూ రోజా ఐ యామ్ యువర్ ఒరిజినల్ హా ఆ తర్వాత నాకు అంత తెలుసు కానీ ఆల్రెడీ ఒకసారి సిగ్గుపడ్డా పుట్టమచే కాలం మీద ఉందో చెప్పండి చాలు పుట్టుమచ్చ నాకే పుట్టుబించావు అయినా ఇదే కృష్ణ నూర్ మైరా రాంగ్ నంబర్ పుట్టమచ్చ తెలియకుండా డబ్బు కొట్టదా అనుకున్నావా రాస్కెల్ ఫోను ఆ కిడ్నాపర్ గర్కీ బే వాడిని చంపుకుంటావా నరుక్కుంటావా నీ ఇష్టం వాడు నా మొగుడు కాడు మీ పరసన్ను కూడా ముందు ఇక్కడ నుంచి వచ్చేమని చెప్పు లేకపోతే పోలీసులకు పట్టిస్తా యాండి రోజా దేవుడు ఉన్నాడండి మోసం ఓడిపోయిందండి వాడు నా పుట్టు మచ్చి చెప్పలేకపోయాడండి మీరే నా అసలు మొగుడండి ముగ్గుడండి ఎంత సార్ ఇంట్లో ఉన్నదంతా ఇచ్చేస్తున్నాను మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి థ్యాంక్ యూ రోజా అబ్బే అదేం లేదు ఒక్కసారిగా జీవితం మీద ఆశ కలిగేసరికి గొంతు మారిపోయింది వచ్చేటప్పుడు జిలేబీ మల్లిపూలు ఓ ప్యాకెట్ కూడా తీసుకొస్తానే రే ముందు కుమ్మేసి బయట శ్రీనివాస్ గారు మీ మిమిక్రీతో మీ కూతురు డబ్బు మీకు వచ్చేసి థ్యాంక్ యూ ఇదిగో మూడు లక్షలు వెంకటేష్ మీరు తీసుకో ఇది నాకు గురుగారు ఎక్కువ ఇచ్చానా అబ్బే లేదండి మీకే ఎక్కువ మిగిలింది కదా అని ఇవి మిగిలిన డబ్బులు కాదండి మిగిలిన వాళ్ళకి ఇవ్వాలిగా ముఖ్యంగా ఇష్యూ పేపర్లా విడదీ ముందే నిలబడుతుంది ఎప్పుడూ డబ్బు తీసుకొచ్చి డొనేట్ చేస్తారు గానీ ఒక రిసిప్ట్ అడగరు తన పేరు చెప్పరు స్ట్రేంజ్ పర్సనాలిటీ ఇది పదివేలు వంద తక్కువ నేను ఒక్కళ్ళు కలబడి చావరు ఈ హారతి కలగదుకోవడానికి గాని ఈ ప్రసాదం రోడ్లో వేసుకోవడానికి గాని ఒక్కళ్ళు చావరు కదా ఈ పేపర్లు ఏమిటి ఈ పుస్తకాలు ఏమిటి అసలు ఇది ఏమైనా డైనింగ్ టేబుల్ డ్రయింగ్ రూమాస్తాడు కన్ని నేనే యజమాని ఆహా నా జీతం చాక్లెట్ రూపంలో నాకి బారేస్తున్నావు వద్దు ఇడ్లీ బెసరాటో తెలిసి కదా అద్దుకు చావు హారతి ఆ చాక్లెట్ పురుగులు పడతాయి సినిమా చెప్పాడు ఏది మీ అమ్మగారు గంట కొట్టగానే అయిపోయిందని కాఫీ

చెట్టంత కొడుకు ఆత్మహత్య చేసుకోబోతుంటే వాడిని ఆపి పువ్వుల్లో పెట్టి మనకు అప్పగించాడు ఈ రోజు వాడు మోసపోయిన రెండు లక్షలు మళ్లీ మన కళ్ళ చూపాడు ఏ తల్లి కన్నబిడ్డవు ఆ తల్లి కడుపు చల్లగా ఉండాలండి ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా చుట్టుపక్కల మనకెందుకలే అనుకునే వాళ్ళ మధ్య తోటి కాపాడటం వాడికి జరిగిన అన్యాయం పట్ల స్పందించి సాయం చేయడం నిజంగా గ్రేట్ ఆయన పేరేంట్రా భలే ఉంది పేరు నాన్న నాన్న నా స్కూటీకి డబ్బులు ఎలా కలిసి వచ్చాయి చూడు అమ్మా నువ్వు లక్ష్మీదేవే ఆ లక్ష్మి నీకే కంగారు పడుకు